హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మీ Lakshmi Gontla, Lakshmi Gontla ఛానల్కి స్వాగతం. నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి. అన్నపూర్ణాదేవికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యము దద్దోజనము. దద్దోజనము అద్భుతమైన రుచితో రావాలంటే ఎలా తయారు చేయాలో ఇప్పుడు మనము చూద్దాము. ముందుగా ఒక చిన్న కప్పు రైస్ తీసుకొని అన్నం వండి పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నా కదండి, ఈ కప్పు రైస్ తీసుకొని అన్నం వండి పెట్టుకోవాలి. ఈ అన్నంని బౌల్లో పోసుకొని వేడి మీద ఉన్నప్పుడే ఒక గరిటె తీసుకొని ఈ విధంగా మెదుపుకోవాలి. అన్నంనంతా ఈ విధంగా మెదుపుకోవడం వల్ల దద్దోజనము బాగా మెత్తగా రుచికరంగా వస్తుంది. ఇప్పుడు ఇలా మెదుపుకున్న తర్వాత దీన్ని కొద్దిసేపు చల్లారనివ్వాలి. అంతలోపు మనము స్టవ్ మీద పోపు కడాయి పెట్టుకొని పోపు వేసుకుందాము. పోపుకి కడాయిలో ముందుగా ఒక టీ స్పూను నెయ్యి వేసుకోవాలి. మీరు నెయ్యి వద్దనుకుంటే నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేసుకోవడం వలన దద్దోజనానికి మంచి రుచి వస్తుంది. ఒక చిన్న కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఒక 10 నుంచి 15 మిరియాలు వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు వేసుకోవాలి. అంటే మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మూడు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత పోపును కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక 3 నుంచి 4 పచ్చిమిర్చిని నిలువుగా చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోనే పచ్చి కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. మళ్ళీ ఇవి కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకొని ఈ పోపునంతా బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఈ పోపు వల్లే మనకు దద్దోజనము చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. ఇప్పుడు అన్నం చల్లారిపోయింది కదా, మనము ఏ కప్పుతో అయితే రైస్ వండుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పెరుగు వేసుకొని అన్నం అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత అదే కప్పుతో పాలు తీసుకొని కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ అన్నం అంతా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ అన్నం మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో మనము రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
ఒక స్పూన్ వేసానండి నేను, చిన్న స్పూను. మీరు సరిపడినంత సాల్ట్ వేసుకొని కలుపుకోండి. తర్వాత మనం వేసుకున్న పోపును ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చూస్తుంటేనే రుచి ఎంత బాగా ఉందో అనిపిస్తుంది. ఇందులో మనం నెయ్యి వేసుకున్నాము, ఇంగువ వేసుకున్నాం కదా, అందుకని ఈ దద్దోజనం చాలా కమ్మగా అద్భుతమైన రుచితో వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.